రేపే bhudhavaram, అలానే tholi ekadhasi కూడా. Repu bhudhavaramతో tholi ekadhasi కలిసి వస్తుంది. కాబట్టి ఒకే ఒక్క glas pasupu nititho ఈ చిన్న పరిహారం చేయండి. ఇక మీకు రావాల్సిన ధనాన్ని కానీ మీకు వచ్చే ధనాన్ని కానీ ఏ దుష్టశక్తి, ఏ ఘోర పిశాచ, ఏ నరదృష్టి కూడా ఆపలేదు. pasupu అనేది ఎంతటి శక్తివంతమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. అలానే మనం తొలి ఏకాదశిని ఎంత ఘనంగా జరుపుకుంటామో కూడా అందరికీ తెలిసినదే. ఎందుకంటే భారతదేశంలో గొప్పగా జరుపుకునే పండగల్లో ఒకటి tholi ekadhasi కూడా. ఈ తొలి ఏకాదశికి ఎంతో విశిష్టమైన ప్రాధాన్యత ఉంది. tholi ekadhasi రోజున విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు, అన్ని దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, సాధారణంగా ఏకాదశులు అనేవి మనకు నెలలో రెండుసార్లు వస్తూ ఉంటాయి. అయితే మనకు నెలలో రెండుసార్లు ఏకాదశులు వస్తే మనకు పన్నెండు నెలలకు ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. కానీ అధిక మాసం వచ్చినప్పుడు ఏకాదశులు ఇరవై ఆరు వస్తాయి. ఈ అన్ని ఏకాదశుల్లోకెల్లా ప్రత్యేక స్థానాన్ని పొందినది ఈ tholi ekadhasi. ఎందుకు అంటే ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశినే మనం శయన ekadhasi అని లేదా దేవశయన ekadhasi అని పిలుస్తూ ఉంటాము. ఈ యొక్క ekadhasi అనేది విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఈ ekadhasi రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకుంటారు. ఎవరైతే తమ భక్తులు తమను పేరుతో పిలిచినా, తమ యొక్క నామ స్మరణలు చేసినా, భక్తి శ్రద్ధలతో ఉపవాస నియమనిష్టలు పాటించినా, pasupu రంగు దుస్తులు ధరించినా, దానం చేసినా, పసుపుతో పరిహారాలు చేసినా, శరీరానికి పసుపుని రాసుకొని స్నానం చేసినా, స్నానం చేసే నీటిలో వేప ఆకులు, అలానే చిటికెడు pasupu, అలానే ఒక్క రాగి ఆకు వేసుకొని స్నానం చేసినా ఎన్నో జన్మాల దరిద్రాలను తొలగించి కోటి కోటి జన్మల పుణ్య ఫలితాన్ని మనకు ఇస్తారు విష్ణుమూర్తి. అయితే ఈ tholi ekadhasi ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత అంటే, ఈ యొక్క ఆషాఢ శుద్ధ ekadhasi రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ కార్తీక శుద్ధ ekadhasi రోజున యోగ నిద్రలో నుండి మేల్కొంటారు. ఈ యొక్క నాలుగు నెలల కాల వ్యవధిలో ఎలాంటి శుభకార్యాలకి పనికిరాదు. కానీ పూజలు, వ్రతాలు పరిహారానికి మాత్రం అద్భుతంగా మనం పని అంటే అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఈ నాలుగు నెలల్లో శుభకార్యాలు చేయకపోయినా పూజలు, పరిహారాలు, వ్రతాలు మాత్రం నిస్సందేహంగా చేసుకోవచ్చు. ఇలా ఈ ekadhasi రోజుల్లో కానీ లేదా ఈ ఆషాఢ మాసంలో కానీ ఈ యొక్క ఏ పూజలు చేసినా సరే అద్భుత ఫలితాలు వస్తాయి. పాపాలు తెలిసి తెలియక చేసిన పాపాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. అయితే పంచమి, సప్తమి, దశమి తిథుల్లోనే ekadhasi చాలా పవిత్రమైనటువంటిది. శుద్ధ ekadhasi, బహుళ ekadhasi అంటూ నెలకు రెండుసార్లు చొప్పున సంవత్సర కాలంలో ekadhasi తిథులు ఇరవై నాలుగు సార్లు వస్తుంది. అధిక మాసం వస్తే మరో రెండు సార్లు కలిసి ఇరవై ఆరు వస్తాయి. వీటిలో tholi ekadhasi మహావిష్ణువుకి ఇష్టమైనటువంటిది, చాలా విశిష్టమైనటువంటిది కూడా. మరి ఇంతటి విశిష్టమైనటువంటి tholi ekadhasi రోజున మహావిష్ణువు మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఏమేమి చేయాలి, అసలు ఎప్పుడు చేయాలి అనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. అయితే ఆషాఢ మాసంలో తొలి ఏకాదశినే దేవశయని ekadhasi, పద్మనాభ ekadhasi, అలానే హరి హరిశయని ekadhasi అని కూడా పిలుస్తూ ఉంటాము. క్షీరసాగరంలో శేషతల్పనంపై మహావిష్ణువు ఆషాఢ మాసంలోని tholi ekadhasi నాడు యోగనిద్రకు సమయం అవుతుంది అని విష్ణుమూర్తి పేర్కొంటారు. అంటే పురాణాల ప్రకారం ఈ ekadhasi రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకుంటారు అని అర్థం. మళ్ళీ శ్రీహరి యోగ నిద్రకు వెళ్ళి కార్తీక మాసం దేవుత్తని ekadhasi రోజున మేల్కొంటాడని మనం నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, tholi ekadhasi నుంచి హిందువులు పండుగలు ప్రారంభం అవుతాయని స్వస్తి అంటే పండగలకి స్వస్తి పలుకుతారు అని శాస్త్రం చెబుతుంది. tholi ekadhasi నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళతాడని, ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాసం అంటారని పురా పురాణాలు చెబుతున్నాయి. ఈ నాలుగు నెలల్లో ఎక్కువ సమయం భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటారు. జైన మతంలో కూడా ఈ రోజుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. జైనులు చాతుర్మాసం మొత్తం ప్రారంభమవుతుంది అంటే ఆ రోజు నుంచి జైన సాధువులు కూడా నాలుగు నెలల పాటు ప్రయాణం చేయకుండా ఒకే చోటు ఉండి శ్రీ మహావిష్ణువును పూజిస్తూ ఉంటారు. అయితే మన హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలో tholi ekadhasi లేదా దేవశయని ekadhasi తిథి ఎప్పుడో తెలుసుకుందాం. జూలై పదహారవ తేదీ మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమై జూలై పదిహేడవ తేదీ బుధవారం రాత్రి తొమ్మిది ముప్పై నిమిషాలకు ముగుస్తుంది. అయితే మనం సూర్యోదయానికి ముందు వచ్చిన దానినే పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి ఈసారి ఈ అంటే మీరు పూజ చేయాలి అన్నా, ekadhasi వ్రతం చేయాలి అన్నా, ఉపవాసం చేయాలి అన్నా జూలై పదిహేడవ తారీఖు బుధవారం రోజున చేయటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అయితే ఈ యొక్క tholi ekadhasi రోజున నియమనిష్టలతో శ్రీ మహావిష్ణువును అలానే లక్ష్మీదేవిని పూజిస్తూ ఉపవాస దీక్షను ఉండటం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో చల్లగా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఆనందంగా జీవించగలుగుతాము. tholi ekadhasi రోజున తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. పూజా మందిరాన్ని అలంకరించి, ఎందుకంటే విష్ణుమూర్తికి అలంకారం అంటే చాలా ఇష్టం. అందుకే విష్ణుమూర్తిని అలంకార ప్రియుడు అని పిలుస్తూ ఉంటాము. ఈ అలంకరణ పూజగదికి తప్పకుండా చేయాలి. విష్ణువును లక్ష్మీదేవిని పూజించాలి. విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశి నాడు సమీపంలోని అంటే మన సమీపంలో ఉండే దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. ఆ రోజున చేసే ఉపవాసం చాలా విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. శ్రీహరికి నైవేద్యంలో తులసి ఆకులను తప్పనిసరి చేర్చాలి. పేదలకు దానం ధర్మం చేయాలి. అంతేకాదు ధాన్యాలు, వస్త్రాలు మీకు ఏ విధంగా తోస్తే అది మీ యొక్క స్తోమతని బట్టి మీరు దానం చేయాలి. ఒక్క రూపాయి ఉంటే ఒక్క రూపాయి దానం చేసినా పర్వాలేదు. తరువాత విష్ణువుని మనం భక్తి శ్రద్ధలతో పూజించాలి. తప్పకుండా విష్ణుమూర్తికి పేలాల పిండిని నైవేద్యంగా పెట్టాలి. అలానే ekadhasi రోజున తామసిక ఆహారాన్ని అస్సలు తీసుకోవద్దు. అంటే మద్యం, మాంసాహారానికి చాలా దూరంగా ఉండాలి. ఆ రోజున అన్నం తినకూడదు. స్త్రీలను, పెద్దలను అవమానించకూడదు. బ్రహ్మచార్యం పాటించాలి. అలానే మొక్క నుంచి తులసి ఆకులను తెంపకూడదు. ఉపవాసం ఉన్న వ్యక్తి ఇతరుల పట్ల చెడుగా ప్రవర్తించటం కానీ, చెడుగా ఆలోచి ఆలోచించటం కానీ చేయకూడదు. అలానే చెడు మాటలు కూడా మాట్లాడకూడదు. మర్చిపోయి కూడా రేపు tholi ekadhasi రోజున గోర్లు, జుట్టు కత్తిరించుకోకూడదు. అంతేకాదు ఈ tholi ekadhasi రోజున అన్నం తినకూడదు. అలానే ఉల్లి, వెల్లి వంటి వాటిని అస్సలు తినకూడదు. కేవలం పాలు పళ్ళతో మాత్రమే ఆ రోజంతా గడిపివేయాలి. ఆ రోజు మొత్తం ఎంతో ప్రశాంతంగా విష్ణుమూర్తి ధ్యానంలో, స్వామివారి నామస్మరణలో ఉంటే కోరిన కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు ఉండవు. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొనే సమస్య ఏదైనా ఉందా అంటే అది ధనపరమైన సమస్య అని చెప్పుకోవచ్చు. ఎంత కష్టపడినా చేతిలో రూపాయి లేకపోవటం, పైగా అప్పుల సమస్యలు వెంటాడుతూ ఉండటం, ఆర్థికంగా కష్టాల పాలవటం కానీ రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటి ధనపరమైన సమస్యలను తొలగించుకుని జీవితంలో అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఆనందంగా కుటుంబంలో కలిసి ఉండాలి అన్న, దాంపత్య జీవితంలో కష్టాలు లేకుండా, గొడవలు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా అన్యోన్యంగా కలిసి ఉండాలి అన్న tholi ekadhasi రోజున విష్ణుమూర్తిని ఈ విధంగా పూజించాలి. అలానే ఈ tholi ekadhasi రోజున pasupu nititho ఈ చిన్న పరిహారం చేస్తే సకల దరిద్రాలు, దోషాలు, గ్రహ దోషాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోతాయి. ఘోర నరదృష్టి, చెడుల ఏ అంటే చెడు చెడు కన్ను ఏదైతే మనపై ఉంటుందో, నరుల ఏడ్పు ఏదైతే ఉంటుందో అదంతా తొలగిపోతుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఇలాంటి నరదృష్టిని తొలగించుకొని జీవితంలో ఆనందంగా ఉండాలి అంటే గనక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయాలి. పసుపు అనేది భారతదేశ వ్యాప్తంగా ఎంతో ఉత్తమమైనటువంటి స్థానాన్ని పొంది ఉంటుంది. పసుపు లేని ఇల్లు అనేది అసలు ఉండకపోవచ్చు. పసుపు అనేది పూజలకి, ఆహారంలో రుచికి ఎంతో ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. పసుపు లేకుండా అస్సలు ఏ పూజ చేయలేము. పూజ చిన్నదైనా పెద్దదైనా అక్కడ ఖచ్చితంగా ఏది ఉన్నా లేకపోయినా పసుపు, కుంకుమ, దీపం మాత్రం తప్పనిసరి ఉండాలి. అదే ఉత్తమమైన పూజ. పసుపు లేని పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. పసుపు లేని పూజ అంటూ ఉండ ఉండనే ఉండదు. ముఖ్యంగా పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా పసుపుకి ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది. పసుపుని కాళ్ళకి రాసుకుని పూజ చేస్తే ఆ పూజకి ఉత్తమ ఫలితాలు వస్తాయి. పసుపుని చెంపలకి రాసుకుని పూజ చేస్తే ఆ పూజ లక్ష్మీ దేవికి ఎంతో ఇష్టమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అంతేకాదు, తమ యొక్క సౌభాగ్యానికి కానీ, తమ యొక్క ఆనందానికి కానీ, తమ యొక్క అలంకారానికి కానీ పసుపు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలా మనకు శాస్త్రీయ పరంగానే కాదు, పసుపు సైన్స్ పరంగా కూడా అత్యుత్తమ ఫలితాలను ఇస్తుంది అని నిరూపించబడినది. ఎందుకంటే పసుపులో యాంటీబయాటిక్ ఉంటుంది. దానివల్ల పుండ్లు, గాయాలు, శరీరం అంటే మన శరీరంపై ఉన్నటువంటి చెడు క్రిములు కూడా తొలగిపోతాయి. శరీరానికి హాని కలిగించే చెడు క్రిములు, చిన్న చిన్న సూక్ష్మ జీవులు తొలగిపోతాయి. పసుపు వల్ల దగ్గు, జలుబు వంటివి కూడా తొలగిపోతాయి. పసుపుని పాలల్లో కలుపుకొని తాగటం వల్ల ఎంతో మంచి అంటే లాభాలు ఉంటాయి. మన శరీరంలో రోగ నిరోధక శక్తి ఎక్కువ పెరుగుతుంది, శరీర కాంతి పెరుగుతుంది, ముఖ సౌందర్యం పెరుగుతుంది. ముఖంపై ఉన్న మొటిమలు, మచ్చలను తొలగించుకోవటానికి కూడా పసుపు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. అలానే ఎంత పెద్ద శుభకార్యమైనా, వివాహాది శుభకార్యాలు అయినా వధూవరులకి ఖచ్చితంగా పసుపుతో స్నానం చేయిస్తూ ఉంటారు. దానినే మంగళ స్నానం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మంగళ స్నానం ఎందుకు చేయిస్తారు అంటే వారికి ఏదైనా దోషాలు ఉన్నా లేదా వారికి ఏదైనా చెడు దోషం అడ్డుకోబోతుంది, ఆటంకం కలిగించబోతుంది అని అనుకుంటే గనక ఆ యొక్క పసుపు అనేది ఆ చెడు దోషాల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. పసుపు వల్ల వారికి రాబోయే అనార్థాలు, జరగబోయే అనార్థాలు ఆగిపోతాయి. గ్రహాల అనుకూలత పెరుగుతుంది. ముఖ్యంగా పసుపు అంటే గురుగ్రహానికి, బుధగ్రహానికి చాలా ఇష్టం. ఎవరి జాతకంలో అయితే బుధగ్రహం కానీ గురుగ్రహం కానీ బలంగా ఉంటాయో అలాంటి వారు మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. ఇలాంటి ఎంతో శుభాలు కలిగించే పసుపుతో చేసే ఈ పరిహారం మీ యొక్క జీవితాన్నే మారుస్తుంది, అత్యంత ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది.
అంతేకాదు, పసుపు అందానికి, ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి, సౌభాగ్యానికే కాదు, పసుపు దృష్టి దోషాలను తొలగించి ఆర్థిక సమస్యలను తొలగించి మనల్ని ధనవంతులుగా మార్చే శక్తి కూడా ఉంటుంది. అయితే పసుపు పసుపు nititho రేపు ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దీనికోసమనే ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. ఆ గాజు గ్లాసులో పరిశుభ్రమైన నీటిని పోయాలి. అందులోనే పసుపుని వేయాలి. అందులోనే కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేయాలి. అందులో చిటికెడు కుంకుమ, చిటికెడు అంటే కొన్ని అక్షంతలు, ఒక రాగి ఆకుని ఆ యొక్క పసుపు నీటి గ్లాసులో పెట్టి విష్ణుమూర్తి పటం ముందు పెట్టి నమస్కరించుకొని ఆ గాజు గ్లాసులో ఉండే పసుపు నీటిని మీ ఇల్లంతా చల్లండి. మర్చిపోకుండా అందులో పచ్చ కర్పూరాన్ని తప్పకుండా వేయండి. పసుపు అన్నా, పచ్చ కర్పూరం అన్నా, రాగి ఆకు అన్నా, అక్షంతలు అన్నా ఇవన్నీ కూడా విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. ఇవన్నీ కూడా దోషాలను తొలగించి దైవాన్ దైవానుగ్రహాన్ని కలిగింపజేసే వస్తువులు. కాబట్టి వీటిని వేసి మీ గోడలపైన చల్లండి. ఇలా చల్లడం వల్ల మీ ఇంట్లోకి dabbu రాకుండా ఆపే చెడు శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అరక్షణంలో ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఏ మూలన ఏ చెడు శక్తి దాగి ఉన్నా అది ఖచ్చితంగా బయటికి వెళ్ళిపోతుంది. దరిద్రాలు తొలగిపోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా సంపదతో ఆనందంగా ఉండగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.